శ్రీమాత్రే నమః. ఆత్మబంధువులారా, పూర్వజన్మల వాసనలు బట్టి త్రిగుణాల సమ్మేళనం ఉంటుంది. అయితే దాని నిష్పత్తి మారుతూ ఉంటుంది. మరి ఈ జన్మలో మంచి సంస్కారం అబ్బలేదు, పోయిన జన్మలో మంచి కర్మలు పుణ్యకార్యాలు చేయలేదు. కావున ఈ జన్మలో మంచి బుద్ధి రాలేదు, మంచి తలరాత రాలేదు, మంచి సంస్కారం లేదు. కాబట్టి ఈ జన్మలో కూడా మంచి పని చేయడానికి బుద్ధి రాదు, మనసు రాదు. కాబట్టి వచ్చే జన్మలో కూడా మంచి సంస్కారం రాదు. ఇది ఇలాగే కొనసాగిపోతుంది. మరి ఎలాగా ఉద్ధరింపబడటం ఎలాగా? ఈ జీవికి బాగుపడటానికి మార్గం లేదా? ఉన్నది. సత్సాంగత్యం. సత్సాంగత్యం. మహాపురుషుల మాటలు బలవంతంగానైనా విని తీరాలి. ఎందుకంటే మన మనసు మంచి మాటలు వినదు, గురువులు చెప్పే ప్రవచనాలు వినదు. పైగా దేవుడు ఉన్నాడా అని ప్రశ్నిస్తుంది, పైశాచిక సిద్ధాంతాన్ని లేవదీస్తుంది, వితండవాదం చేస్తుంది. అంతా చాదస్తం, మూఢనమ్మకాలు అని మన చేత అనిపిస్తుంది. దేవుడిని, ధర్మాన్ని నమ్మదు, గురువుల మాట చెవికెక్కించుకోదు, సత్సంగాన్ని వినాలని ఉండదు, మంచి మాటలు తలకెక్కవు. ఇక్కడే జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడే మనకు మన పురాణాలు, వేద వాంగ్మయం అక్కరకు వస్తుంది. మన పెద్దలు, గురువులు ఆచరించి చేసి చూపించారు. కళ్ళు మూసుకొని గుడ్డిగా వారి మార్గంలో బలవంతంగానైనా సరే మనసు మార్చుకొని నడవడమే. నీ తల్లి నీకు చెడు చెప్పదు, నీ తండ్రి నీకు అబద్ధం చెప్పడు, నీ గురువులు నీకు అధర్మం బోధించరు. మరి నీకెందుకు అపనమ్మకం? భక్తి మార్గంలో పెద్దలు చెప్పినట్లు అనుసరించు, సత్సాంగత్యం ఏర్పరచుకో. మహాపురుషులు పుట్టిన నేల ఇది. మహావాక్యములు విను, ప్రవచనాలు విను, రామాయణ మహాభారతాది గ్రంథములను చదువు. ఈ జన్మలో నీ బాట మార్చుకో, నీ మార్గం మార్చుకో, సన్మార్గంలో నడువు. వచ్చే జన్మకు నీ వాసనలు మార్చుకో. అంతే. మంచి సంస్కారం, మంచి పుట్టుక, మంచి బుద్ధులు, మంచి తలరాత లభిస్తుంది. కావలసినది నిన్ను అరచి తగువులాడి నాలుగు తన్ని అయినా సరే నీ మార్గాన్ని మార్చే గురువు కావాలి. నీ పాపాన్ని హరించి వేసే గురుదేవులు కావాలి. అంతే.
పరమ భాగవతోత్తములు పుట్టిన నేల ఇది. గొంతు చించుకొని కష్టపడి అరిచి ప్రాణం అడ్డుగా పెట్టి ప్రవచించే పరమ గురువులు, ఆది గురువులు పుట్టిన నేల ఇది. చేయవలసిందంతా వారి అడుగుజాడల్లో మనం నడవడమే. హరి ఓం. సత్సంగత్వే జీవన్ముక్తి. శ్రీమాత్రే నమః.